హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వీడియోలో ఈ టెంపుల్ చూపించి ఇది ఏ టెంపుల్లో మీకు ఐడియా ఉంటే మేము ఎక్కడికి వచ్చాము అనేది కామెంట్ సెక్షన్లో చెప్పమన్నాను కదా. ఇది ఏంటి అంటే arunachalam అనమాట. మేము తిరుపతి నుంచి నెక్స్ట్ arunachalamకి అయితే వచ్చేసాము. ఇంకా arunachalamలో మేము నైట్ వన్ కలా వచ్చామన్నమాట. చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. రూమ్స్ కోసం అయితే చాలా అంటే చాలా ట్రై చేసాము, ఉన్నాయి కానీ మనకు నచ్చినట్టుగా ఉన్ దొరకట్లేదన్నమాట. అందుకని చెప్పేసి చాలాసేపే ఒక one hour one and half hour వరకు వెతకడమే అయ్యిందనమాట. టూ టూ థర్టీ వరకు వెతికితే అప్పుడు మాకు రూమ్ అయితే అవైలబుల్ అయితే ఉన్న దొరికి అవైలబుల్ అయితే ఉందన్నమాట. ఇంకా నైట్ కార్లోనే వెయిట్ చేస్తూ ఉన్నాము రూమ్ కోసం. రూమ్ వెతకడానికి అయితే వెళ్ళారనమాట. అప్పుడైతే మాకు రూమ్లో కార్లోనే కూర్చున్నాం కదా, చాలా భయమేసిందనమాట. ఎందుకంటే రోడ్ పైన కూడా ఎవ్వరూ లేరు, ఎంతైనా తమిళ ఏరియా కదా, అసలు ఎందుకో చాలా అంటే చాలా భయమేసింది. ఇంకా రూమ్స్ అయితే దొరికాయి అనమాట. వచ్చేసాము రూమ్లోకి. ఇంకా నైట్ రాగానే వీడియో అయితే ఏం తీయలేదు. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. కానీ నైట్ మేము టూ టూ థర్టీకి రూమ్లోకి వచ్చేసాము. వచ్చి ఇంకా మేమైతే పడుకుండిపోయాము. కానీ మా వారు, మా మరిది, మా తమ్ముడు, మా అక్క వాళ్ళ బాబు అందరూ కలిసి గిరి ప్రదక్షిణకైతే వెళ్ళారనమాట. arunachalam గిరి ప్రదక్షిణ చేయాలి అంటారు కదా, దానికోసం అయితే వెళ్ళారు. యాక్చువల్గా నేను కూడా వెళ్ళాలి అనుకున్నాను, నాకు కూడా చాలా ఇష్టం గిరి ప్రదక్షిణ వెళ్ళాలి అనుకున్నాను. కానీ ఏంటి అంటే చిన్నోడు ఉన్నాడు కదా, వాడిని చూసుకోవడానికి నైట్ ఎవరు ఉండరని చెప్పేసి నేను ఉండిపోవాల్సి వచ్చింది. అంటే అక్క వాళ్ళు, మా మేనత్త వాళ్ళు అందరూ ఉన్నారు చూసుకోవడానికి, కానీ అందరూ అలసిపోయి ఉన్నారు కదా journey చేసి. ఇంకా నైట్ ఎవరు మళ్ళీ పడుకుండిపోతారు, ఎవరు చిన్నోని చూసుకోలేరేమో అనేసి ఇంకా నేను ఉండిపోయాను అనమాట. ఎందుకంటే వాడికి పాలు కావాలి కంపల్సరీగా నైట్, వాటర్ వాటర్కి లేస్తాడు, పాలకి లేస్తాడు, ఇంకా వాడిని చూసుకోవడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా నేనే ఉండిపోయాను అనమాట. అందుకే ఇంకా నేనైతే గిరి ప్రదక్షిణకైతే వెళ్ళలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. లేవగానే వాళ్ళైతే గిరి ప్రదక్షిణ వెళ్ళారు, కానీ ఇంకా రాలేదు మార్నింగ్ వరకు. టూ థర్టీకి అంటే టూ థర్టీకి రాగానే స్నానాలు చేసేసి బయలుదేరారనమాట వాళ్ళు. ఇంకా మేమైతే రాగానే వాళ్ళు వెళ్ళిపోయారు, మేము పడుకున్నాము. ఇంకా త్రీ ఓ క్లాక్ అలా మేము పడుకున్నాము. వాళ్ళైతే వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు చేసి అరుచ అరుణాచల గిరి ప్రదక్షిణకైతే వెళ్ళారు. కానీ మార్నింగ్ ఇప్పుడు మేము లేచేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే గిరి ప్రదక్షిణ నుంచి రాలేదనమాట. ఇదనమాట మా రూము. మాకు త్రీ రూమ్స్ దొరికాయి. పైన ఇలా టూ రూమ్స్ దొరికాయి, కిందనే గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకొక రూమ్ దొరికింది. గ్రౌండ్ ఫ్లోర్లో మా బావ మా అక్క వాళ్ళు పడుకున్నారు. ఇంకా మేమందరం పైన పడుకున్నాం అనమాట, పైన రూమ్లలో. మేము తీసుకున్న రూమ్ చాలా పెద్దగా ఉంది, అందుకే త్రీ రూమ్స్ సరిపోయాయి అన్నమాట. ఇంకా ఈ రూమ్లో నుంచి చూస్తే మనకు అదిగోండి చూసారు కదా, ఇక్కడ టెంపుల్ కూడా కనిపిస్తుంది. అది arunachalam టెంపుల్ అన్నమాట. అది గోపురం కనిపిస్తుంది కదా, అది చాలా బాగుందండి. అంటే రూమ్స్ అంత కంఫర్ట్గా అలా లేవు, కానీ బయట ఇలా బాల్కనీ, వ్యూ పాయింట్స్ అలా బయట అయితే చాలా బాగుందన్నమాట. రూమ్ అయితే రూమ్ వరకు పర్లేదు, కానీ బాత్రూమ్స్ అవైతే అసలు చాలా చండాలంగా ఉన్నాయి. కానీ ఇంకా నైట్ కదా తప్పదు, దొరకట్లేవు రూమ్స్ అనేవి, ఇంకా అడ్జస్ట్ అయిపోయి ఉండిపోయామన్నమాట. మేము ఇంకా మార్నింగే లేచి రెడీ అయిపోయామన్నమాట. అందరము రెడీ అయిపోయి కిందికి వచ్చేసాము రూమ్లో నుంచి. రాగానే ఇంకా ఆటో అయితే రెడీగా ఉందన్నమాట టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. ఆటోలో ఎందుకు వెళ్ళాము అంటే కార్లు తీసుకొని వెళ్తే ఇంకా మళ్ళీ టెంపుల్ దగ్గర పార్కింగ్కి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. అలాగే మేము తీసుకున్న రూమ్స్ ఏంట ఏంటంటే చిన్న గల్లీలో ఉన్నాయన్నమాట. ఆ గల్లీలోకి తీసుకెళ్ళి ఆల్రెడీ పార్కింగ్ పార్క్ చేసుకున్నాము నైట్ కార్లు. ఇప్పుడు మళ్ళీ తీయడము, మళ్ళీ వచ్చి అక్కడ చిన్న సందులో పార్క్ చేయడము అదంతా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా కార్లు అయితే ఏం తీయలేదు. ఇంకా ఆటోనే తీసుకొని రెండు రౌండ్లు కొట్టిందనమాట ఆటోనే. ఇంకా రెండు రౌండ్లలో మేమైతే ఆటోలో అయితే వెళ్ళిపోయాము టెంపుల్ దగ్గరికి. చూసారు కదా, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్లో అయితే ఇలా మనకి జ్యోతులు వెలుగుతూ ఉంటాయన్నమాట. అక్కడ టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఏంటో మనకి అక్కడ ఆరతి కర్పూరం లాగా అవి అమ్ముతూ ఉంటారనమాట. అవి తీసుకొని ఈ జ్యోతులలో వేసి మనము మొక్కుకోవాలి. అలా మేమందరము ఆరతి కర్పూరంలో అయితే అలా వేసామన్నమాట. వేసి ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఫోన్స్ అయితే అలో ఉన్నాయండి టెంపుల్లో, అంటే లోపలి వరకు అయితే ఉన్నాయి, దేవుని దగ్గర కాదు కానీ టెంపుల్ లోపలి వరకు అయితే మనకి అలో ఉన్నాయి. ఇంకా అందరం కలిసి అయితే వెళ్తూ ఉన్నాము. చూసారు కదా గోపురం ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఒకటే ఒక ఫీలింగ్ ఏంటి అంటే arunachalam గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ ఒక్కటి మిస్ అయిపోయింది అన్న ఫీలింగే ఉందన్నమాట. చూడాలి ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తే మాత్రం కంపల్సరీగా గిరి ప్రదక్షిణ చేయాలి అనుకుంటున్నాను. చూద్దాం అది నెరవేరుతుందో లేదో, కానీ ఇంకా ఇప్పుడైతే మిస్ అయిందనమాట. చూసారు కదా, ఇంకా అందరం వెళ్తూ ఉన్నాము టెంపుల్లోకి. మేము ఇంకా టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత పబ్లిక్ చాలా ఉన్నారు అనిపించేసి మళ్ళీ బయటకు వచ్చి ఇంకా ఎంట్రన్స్ టికెట్స్ అయితే తీసుకున్నామన్నమాట. ఫ్రీ దర్శనం అయితే చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ అయితే తీసుకొని ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
అందరూ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ చూసే ఉంటారు. కానీ నేను ఫస్ట్ టైం అనమాట arunachalam వెళ్ళడము. అందుకని చెప్పేసి నాకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి టెంపుల్ అయితే మొత్తము వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము టికెట్ తీసుకున్న దగ్గర నుంచి. లోపలికైతే చాలానే నడిచేది ఉందండి. మనకి ఎంట్రన్స్ దగ్గర నుంచి దేవుని దర్శనం వరకు అయితే చాలానే నడిచేది ఉందన్నమాట. అంటే ఫిఫ్టీ రూపీస్ దర్శనం అయినా కూడా మేము చాలా దూరమే నడిచాము లోపలికి. ఇంకా ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా మీకు, ఈ గోపురము. ఇవి ఫోర్ సైడ్స్ ఫోర్ గోపురం ఉంటాయి అన్నమాట. నాలుగు గోపురాలు ఉంటాయి. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, అలా నాలుగు సైడ్లు నాలుగు గోపురాలు ఉంటాయి అన్నమాట. మీకు ఫుల్గా నేను టెంపుల్ ఎలా ఉంది అనేది ఇప్పుడు ఇక్కడ వీడియో తీశాను, అది చూపిస్తాను చూడండి. అంటే మనకి అక్కడ ఒక గ్లాసెస్లో పెట్టి అరేంజ్ చేశారనమాట. టెంపుల్ మొత్తం అసలు ఎలా ఉంటుంది అనేది ఇక్కడ పెట్టారు, అరేంజ్ చేశారు. నేను అది చూపిస్తాను మీకు చూడండి. ఇంకా చాలా నడిచామండి మేము, కానీ అంత కట్ చేసుకుంటూ పెడుతున్నాను, ఎడిటింగ్ చేస్తున్నాను కాబట్టి తక్కువే అనిపించచ్చు, కానీ చాలా అంటే చాలా దూరం నడిచాము లోపలికి. చూసారు కదా, ఇదే అన్నమాట టోటల్ టెంపుల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ గోపురం చూసారా, ఇవి నాలుగు సైడ్లు నాలుగు గోపురాలు ఉంటాయి అన్నమాట. మళ్ళీ మిడిల్లో కూడా ఎన్ని గోపురంలు ఉన్నాయో చూడండి. టెంపుల్ మొత్తం అలా ఉంటుంది. కానీ మనకైతే ఏం లోపలికి వెళ్ళిన తర్వాత ఏం తెలియదు, కానీ ఆ లుక్ మొత్తం తెలియదు. కానీ నాలుగు సైడ్లు నాలుగు గోపురాలు అయితే కనిపిస్తాయి మనకి. టెంపుల్ లుక్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. టెంపుల్ లోపలికి వచ్చేసి ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాం అనమాట. ఇక్కడ వరకు తీసానండి టెంపుల్ లోపల్లో. ఇంకా దేవుని దగ్గర అయితే వీడియో అయితే ఏం తీయలేదు, అంటే ఎవరైనా తిడతారేమో అనిపించింది. ఇంకా అందుకే అక్కడ వరకు లోపలికి ఎంట్రన్స్ వరకు తీసాను, కానీ ఇంకా దేవుని దగ్గర అయితే వీడియో తీయలేదు. తర్వాత ఇంకా బయటికి అయితే వచ్చేసాము. వచ్చి కాసేపు కూర్చోవాలి కదా దేవుని దగ్గర, అలా అని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దేవుని దగ్గర కూర్చున్నాము. తర్వాత టెంపుల్ మొత్తం తిరుగుదామని చెప్పేసి బ్యాక్ సైడ్ అలా మొత్తం కాసేపు తిరిగామన్నమాట. ఇలా టెంపుల్ బ్యాక్ సైడ్కి కూడా వచ్చామన్నమాట. వచ్చి ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మళ్ళీ కూర్చున్నాము. టెంపుల్ దర్శనం తర్వాత బయటకు వచ్చాక అక్కడ ఒక fifteen minutes temple back side వచ్చి ఇక్కడ ప్రసాదం అమ్ముతున్నారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ప్రసాదం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని ఇంకా ప్రసాదం అయితే తిన్నాము. ఆ తర్వాత ఇంకా మళ్ళీ టెంపుల్లో నుంచి అయితే బయటికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇది టెంపుల్ అనమాట, ఓవరాల్ లుక్. మీకు అక్కడ టోటల్ పిక్చర్ చూపించాను కదా ఇందాక, అలానే ఉంటుంది సేమ్ టెంపుల్. కానీ మనకైతే లోపల నుంచి అయితే అంత ఏం కనిపించదు, అంటే అలా ఉంటుంది అనేది అయితే ఒక ఐడియాకైతే రామన్నమాట మనము. ఇదన్నమాట టెంపుల్ అయితే ఓవరాల్ లుక్.
నేను ఈ టెంపుల్ లోపల పోయినానే, ఇదే పోయిండేది అనుకున్నాను నేను. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్.
ఇక్కడ మా వాళ్ళంతా ఆగి ఏం డిస్కషన్ పెట్టారంటే గిరి ప్రదక్షిణ ఎ- ఎలా చేస్తారు అనే దాని గురించి డిస్కషన్ చేస్తున్నారనమాట. అంటే ఈ గుడి చుట్టూ ఆ, రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ మీద నుంచే మనము గిరి ప్రదక్షిణ చేయాలి. టోటల్ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఆ ఫోర్టీన్ కిలోమీటర్స్ మనము న- నడవాలి. నడిచి తర్వాత టెంపుల్లోకి వచ్చి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి ఆ, అక్కడ డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము ఆ డిస్కషన్ తర్వాత రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. రూమ్ దగ్గరికి వచ్చేసేసరికి ఇంకా మా వారు కూడా నిద్ర లేచేశారు అప్పటికే. వాళ్ళకి అస్సలు నిద్ర పట్టలేదంట, ఎందుకంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ అలా నడిచారు కదా, ఫుల్ కాళ్ళు కూడా అవన్నీ లాగేశాయంట. ఇంకా అస్సలు నిద్ర పట్టలేదంట. ఒక టూ అవర్స్ ఏమో పడుకున్నారంట. తిరుపతి నుంచి arunachalamకి journeyలో వచ్చాము. రాగానే మేము పడుకున్నాం, కానీ వాళ్ళు వెంటనే గిరి ప్రదక్షిణకు వెళ్ళారు కదా, అసలు మొత్తమే నిద్ర లేదనమాట. మేము దర్శనంకి వెళ్ళి వచ్చేసరికి టైం చాలా టైమే పట్టింది, కానీ వాళ్ళకి నిద్ర పట్టక ఒక టూ అవర్స్ మాత్రమే పడుకొని లేచారంట. ఇంకా లేచిన తర్వాత ఇంకా మేము అన్ని బ్యాగ్స్ అవి అన్నీ సర్దేసుకొని రూమ్ అయితే వెకెట్ చేసేస్తున్నాము. అప్పటికే చాలా డిస్కషన్స్ జరిగాయి అన్నమాట. మేము టెంపుల్ నుంచి రాగానే ఈ నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాము అని చెప్పేసి చాలానే డిస్కషన్స్ జరిగాయి. ఇక్కడ నుంచి పాండిచ్చేరి దగ్గర ఉంటుందంట arunachalam నుంచి. వెళ్దాము అనుకున్నాం, కానీ ఎవరికి అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు పాండిచ్చేరి అంటే. ఎందుకంటే బీచ్ అంత ఆడే అంత ఇంట్రెస్ట్ అసలు ఏం లేదు, ఎందుకంటే చాలా అలసిపోయాం కాబట్టి. ఇంకా సరే ఫస్ట్ అయితే లంచ్కి వచ్చేద్దామని చెప్పేసి మేము దర్శనం నుంచి వచ్చేసరికి వన్ అయ్యింది రూమ్కి వచ్చేసరికి. ఇంకా వన్కి రూమ్స్ బ్యాగ్స్ అవన్నీ సర్దేసుకొని రూమ్ వెకేట్ చేసి వచ్చేసరికి హోటల్ దగ్గరకు వచ్చేసరికి టూ అయ్యిందనమాట. ఇంకా మేము టూకి అయితే లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ అందరం మీల్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా మీల్స్ కర్రీస్ బాగానే ఉన్నాయి, పర్లేదు. కాకపోతే అక్కడ తమిళ్ ఫుడ్ కదా, మనకి అంతగా పోదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇంకా పికిల్స్ ఉంటాయి కదా, ఆ పికిల్స్తో అడ్జస్ట్ అయిపోవాలి. ఆ రెస్టారెంట్లో ఇప్పుడు మేము వెళ్ళిన హోటల్లో అయితే లెమన్ పికిల్ ఉంది అనమాట. ఆ లెమన్ పికిల్ చాలా బాగుంది. అసలు ఏ కర్రీస్ కూడా వేసుకొని తినలేదు మేము, అన్ని అంతా లెమన్ పికిల్ తోటే తినేసామన్నమాట. లెమన్ పికిల్ అయితే చాలా బాగుండే. ఇంకా తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము మళ్ళీ. ఇంకా డైరెక్ట్గా హైదరాబాద్కే వచ్చేయాలి అనుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా journey స్టార్ట్ అయ్యింది, వెళ్తూనే ఉన్నాం వెళ్తూనే ఉన్నాం, ఇంకా అస్సలు రావట్లేదు అనమాట. మొత్తం journey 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 చేసినట్టుగానే అనిపిస్తుంది. ఎక్కడ రూమ్లో ఒక వన్ డే ఫుల్గా ఉన్న ఫీలింగ్ అసలు ఎక్కడ లేదనమాట.
ఇంకా journey చేస్తూనే ఉన్నాము. చూసారు కదా, చీకటి కూడా అయిపోయిందనమాట. మధ్యలో ఒక దగ్గర ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా టీ దగ్గర ఆగి టీ తాగేసామన్నమాట. అక్కడ వీడియో ఏం తీయలేదు. ఇంకా వెళ్తూనే ఉన్నాము, చాలా నైట్ అయిపోయింది. మళ్ళీ ఏంటంటే మధ్యలో మేము arunachalamకి వచ్చేటప్పుడు vellore దగ్గర ఆగాము అని చెప్పాం కదా. vellore దగ్గర ఆగి రెస్టారెంట్లో ఫుడ్ తిన్నాం కదా. మళ్ళీ ఇప్పుడు అక్కడే vellore దగ్గరికే వచ్చేసామన్నమాట. కాకపోతే మేము arunachalam వెళ్ళేటప్పుడు ఏ హోటల్లో అయితే తిన్నామో ఆ హోటల్కి అయితే రాలేదు, వేరే హోటల్కి అయితే వచ్చామన్నమాట. మేము ఇంకా మధ్యాహ్నం టూకి అలా తిన్నాం కదా, ఆద్యార్ ఆనంద్ భవన్ అని చెప్పి arunachalam దగ్గరే, టెంపుల్కి దగ్గరే ఒక టూ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట అది ఆద్యార్ ఆనంద్ భవన్ అని. ఇంకా అక్కడ తిన్నాం కదా మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అలా. ఇంకా మళ్ళీ ఆకలేస్తుంది ఇంకా అని చెప్పేసి నైన్ థర్టీ కల్లా మేము ఇక్కడికైతే రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ అయింది velloreకి వచ్చేసరికి. ఇంక ఇక్కడ మేము ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకొని తింటూ ఉన్నాము. ఇంకా నోరైతే చప్పబడిపోయిందండి, అందుకే ఇంకా నాన్ వెజ్జే చెప్పాము అందరము. ఎందుకు అంటే తమిళ్ ఫుడ్ మనం ఎక్కువ తినలేం కదా, అందుకని చెప్పేసి మనకి కారం కారంగా అలా ఉంటే మనకి బాగా తినాలనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా మేము నాన్ వెజ్జే ఆర్డర్ చేసాము. బిర్యానీ అలా ఆర్డర్ చేసుకొని తినేసామన్నమాట. అయితే ఇంకా డిన్నర్ చేసేసి హైదరాబాద్కే వెళ్ళిపోదాము అనుకున్నాము. కానీ ఒక్కరికి కూడా ఓపిక లేదండి. అసలు మగవాళ్ళకైతే అస్సలు నిద్ర లేదు కదా, ఇంకా వాళ్ళకి డ్రైవ్ చేసే అంత ఓపిక లేదు అన్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ velloreలోనే రూమ్స్ తీసుకున్నామన్నమాట. ఒక ఫోర్ రూమ్స్ అలా తీసుకొని మళ్ళీ ఇంకా అక్కడే నైట్ పడుకుండిపోయాము. ఇదే అనమాట రూమ్స్. ఇది మేమున్న రూము. ఇంకా అలా ఒక ఫోర్ రూమ్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా నైట్ అయితే పడుకున్నాం అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము అనేసి ఇంక ఇక్కడ రెడీ అయ్యి బ్యాగ్స్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ velloreలో ఉన్నవి ఏవైనా చూద్దాము అనుకొని అనుకున్నాం. కానీ ఇంకా మా వారికి మా మరిదికి ఇంకా ఆఫీస్ ఉన్నాయి కదా, ఇంకా కుదరదు అని చెప్పేసి వెళ్దాము రిటర్న్ అయిపోదాం అని చెప్పేసి ఇంకా బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా కిందికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇక్కడ రెడీ అయిపోయామన్నమాట అందరము. నైట్ కూడా మేము డిన్నర్ చేసి రూమ్స్ వెతికి రూమ్లోకి వచ్చేసరికి కూడా చాలా లేటే అయిపోయింది. లెవెన్ లెవెన్ థర్టీ అలా అయ్యిందనమాట. అందుకే ఇంకా రూమ్స్ ఆ చీకట్లో కూడా మాకు అంతగా అయితే ఏం దొరకలేదు, నీట్గా ఉన్నవి అలా అయితే ఏం దొరకలేదు. మీకు ఇది ఏ మేము ఎక్కడ తీసుకున్నాం అనేది మీకు చూపిస్తాను చూడండి. అంటే ఏ గెస్ట్ హౌస్ అనేది నెక్స్ట్ టైం ఎవరైనా వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి మీకు అది ఏ గెస్ట్ హౌస్ అనేది కూడా చూపిస్తాను చూడండి. నైట్ చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఏదో అడ్జస్ట్ అయిపోయాను అనమాట. ఇదే అనమాట శ్రీ చెల్లి అమ్మన్ గెస్ట్ హౌస్ అనమాట. కనిపిస్తుంది కదా నేమ్, ఇందులో అనమాట రూమ్స్ తీసుకున్నాం.
అంటే ఒక్కటి ఒక రూము థౌజండ్ రూపీస్ అలా పడింది అనుకుంటా. అలా ఫోర్ రూమ్స్ ఏమో తీసుకున్నాం మేము, ఫోర్ థౌజండ్. తక్కువే ఉంది కాస్ట్. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు రూమ్స్ ఎలా ఉన్నాయనేది. పర్లేదు, యావరేజ్గానే ఉన్నాయి. మేము ఇంకా ఒక నైట్ కోసమే కదా అని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇంకా రెడీ అయిపోయి కిందికి వచ్చేసి ఇంకా టిఫిన్స్ టిఫిన్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా కింద అంతసేపు నిలబడ్డాం కదా, ఏం డిస్కషన్ చేశారంటే ఇంకా ఎక్కడికైనా వెళ్దామా మళ్ళీ వెల్లూరులో అని చెప్పేసి డిస్కషన్ చేశాము. చేసి అప్పటికప్పుడు అనుకొని వెల్లూరులో గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా, ఇంకా సరే ఇంత వెల్లూరులోనే ఉండి టెంపుల్కి వెళ్ళకుండా ఎందుకు వెళ్తాము అనేసి ఇంకా అప్పటిదప్పుడు గోల్డెన్ టెంపుల్కి వెళ్దాము అనేసి అయితే డిస్కషన్ చేసుకున్నాం అనమాట. ఇంకా మేమున్న రూమ్ దగ్గర నుంచి ఈ హోటల్ ఏంటంటే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అందుకని చెప్పేసి ఇంకా కార్లు అయితే ఏం తీసుకురాలేదు, అక్కడే రూమ్స్ దగ్గరే పార్కింగ్లోనే ఉంచి ఇంకా మేము హోటల్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. హోటల్ చూసారు కదా, పేరు శరవణ భవన్ అనమాట. బాగానే ఉంది మనకి టిఫిన్ అయితే. ఇంకా ఇక్కడ అందరూ ఎవరికి నచ్చింది వాళ్ళైతే ఆర్డర్ చేస్తూ ఉన్నారు. కాకపోతే కొంచెం అందరం ఒకేసారి వెళ్ళాం కదా, కొద్దిగా లేటుగా వచ్చాయన్నమాట టిఫిన్స్ అయితే. ఇంక ఇక్కడ ఆర్డర్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా పూరి అయితే వచ్చేసిందనమాట. నేను పూరి ఆర్డర్ చేసుకున్నాను, పర్లేదు బాగానే ఉంది టిఫిన్ అయితే. ఇంకా టిఫిన్ తినేసి స్టార్ట్ అయ్యామన్నమాట. టిఫిన్ తిన్న తర్వాత కూడా ఇంకా చాలా డిస్కషన్సే జరిగాయి అన్నమాట. ఎందుకంటే అందరం గోల్డెన్ టెంపుల్ వెళ్దాము అని అందరం అనుకున్నాము. ఎందుకంటే వెల్లూరులోనే ఉన్నాం కదా, వెళ్దాము అనేసి మేము అందరం అంటున్నాము. ఇంకా మా రెండో అక్క మా రెండో బావ అయితే ఇంటికి వెళ్ళిపోదాము అనేసి అన్నారనమాట. ఎందుకు అంటే మా రెండో అక్క వాళ్ళ చిన్న పాప అసలు తిరుపతి ట్రిప్కి రాలేదనమాట. ఈ ట్రిప్ ఈ journey లో లేదు అసలు యాక్చువల్గా తను రాలేదు. ఎందుకంటే తను టెన్త్ క్లాస్, తనకి ఎగ్జామ్స్ అవుతున్నాయన్నమాట. అందుకే అసలు తిరుపతికి రాలేదు తను. ఇంకా టూ డేస్ బాగానే ఉంది. థర్డ్ డే తనకి ఫుల్గా ఫీవర్ వచ్చేసిందనమాట. అందుకని చెప్పేసి తను ఫోన్ చేసింది ఫీవర్ వచ్చింది అని చెప్పి. ఇంకా అందుకే అక్క బావ ఇద్దరు టెన్షన్ పడి ఇంకా మేము వెళ్ళిపోతాము, మీరైతే వెళ్ళేసి రండి గోల్డెన్ టెంపుల్కి అన్నారు. ఇంకా అక్క బావ వాళ్ళతో పాటు మా తమ్ముడు కూడా వెళ్ళిపోయాడనమాట. హైదరాబాద్కి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు. మేము ఇంకా సరే ఇంకా గోల్డెన్ టెంపుల్ చూసుకొని వచ్చేద్దాం అనేసి మేమైతే గోల్డెన్ టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరామన్నమాట అందరం. ఇంకా గోల్డెన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చి కార్ పార్కింగ్ దగ్గరే చాలా లేట్ అయిపోయిందండి. అంటే కొందరేమో ఇటు సైడ్ పార్కింగ్, కొందరేమో అటు సైడ్ పార్కింగ్ అనడము, అక్కడ అడిగితే సరిగ్గా చెప్పకపోవడము, అలా డిస్కషన్స్లో పడి కార్ పార్కింగ్ దగ్గరే చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళిన రోజు కూడా పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారండి.
ఇంకా పబ్లిక్ని చూసి భయమేసి మళ్ళీ ఏం చేసామంటే ఇక్కడ కూడా టికెట్ తీసుకున్నామన్నమాట దర్శనం కోసము. ఇంకా టికెట్ తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మొబైల్స్ అయితే not allowed, కానీ గోల్డెన్ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైం రావడం కంటే నైట్ టైం గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆ గోల్డ్ కలర్లో అలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా లోపలికైతే ఫోన్స్ అలౌ లేవు కాబట్టి మేము ఫోన్స్ అన్నీ అక్కడే పెట్టేసి టికెట్ తీసుకొని దర్శనంకి అయితే వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఇంకా దా మేము journey అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం గోల్డెన్ టెంపుల్కి నైట్ టైం వెళ్ళడానికి ట్రై చేయండి. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఆ గోల్డ్ కలర్లో లైటిష్లో లైట్ లైట్స్తో అసలు చాలా బాగుంటుంది. ఇంతకుముందు మేము వెళ్ళాము గోల్డెన్ టెంపుల్కి. అప్పుడు వెళ్ళినప్పుడు నైట్ టైమే వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. ఇంకా అందుకే చెప్తున్నాను, మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం నైట్ టైం ప్లాన్ చేసుకోండి. ఇంకా మేము హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోయాము. అసలు చాలా దూరం వెళ్ళాము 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 కానీ అంటే లంచ్ టైం వచ్చేసరికి మాకు ఎక్కడ అసలు హోటల్స్ అయితే కనిపించలేదు. ఇదైతే ఇంకా మార్నింగ్ టైమే. అప్పటికే మేము అప్పుడే టిఫిన్ చేసాం కదా, టిఫిన్ చేసి దర్శనానికి వెళ్ళాం కదా గోల్డెన్ టెంపుల్కి. అప్పుడే ఏం ఆకలి వేయట్లేదు. ఇంకా vellore దాటిపోయాము. ఇంకా journey సాగుతూనే ఉంది. కానీ మాకు తర్వాత లంచ్ టైంకి వన్ వన్ థర్టీ వరకు లంచ్ టైం టైం వరకు అసలు మాకు హోటల్స్ అయితే ఎక్కడ మంచివి కనిపించట్లేదు అనమాట. ఫుడ్ ఏమైనా తీసుకుందాము అంటే.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
చూసారు కదా పిల్లలు ఎలా చెప్తున్నారో. ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి వీడియో నచ్చితే. ఇంకా మేము టెంపుల్ నుంచి బయలుదేరి వెళ్తూ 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 ఉండగా ఇంకా చాలా దూరం వెళ్ళిన తర్వాత మాకు ఒక రెస్టారెంట్ అయితే దొరికిందనమాట. ఇదే అది mggrandrestaurent అనమాట.
తాత తాతయ్య ఓకే.
ఇంకా ఈ mggrandrestaurent ఎక్కడుంది అంటే మనకి రాయచోటి దగ్గర ఉందండి. అంటే గోల్డెన్ టెంపుల్ నుంచి రాయచోటి వరకు అంటే దగ్గర దగ్గర ఒక వన్ సిక్స్టీ కిలోమీటర్స్ దగ్గర మనకి ఈ రెస్టారెంట్ అయితే ఉందన్నమాట. అంటే ఆల్మోస్ట్ త్రీ అవర్స్ త్రీ అవర్స్కి ఎక్కువే three and half hours journey చేసిన తర్వాత మాకు ఈ రెస్టారెంట్ అయితే కనిపించింది. మధ్యలోనే వెతికాం కానీ ఎక్కడ అంతగా మంచిగా అనిపించలేదు. ఇంకా ఈ రెస్టారెంట్కి వచ్చి ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇది హోటల్, ఇది రెస్టారెంట్ అనమాట. ఇలా ఉంది, చాలా బాగుంది. లైట్ మ్యూజిక్ పెట్టారనమాట అందులో, అందుకే నేను వాయిస్ అయితే పెడుతున్నాను. డైరెక్ట్ వాయిస్ పెట్టాలి అంటే లైట్ మ్యూజిక్ ఉంది, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇది హోటల్ అంబియన్స్ అనమాట, చాలా బాగుంది. ఫుడ్ అయితే ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళైతే ఆర్డర్ చేస్తూ ఉన్నారనమాట. మ్యాక్సిమం అందరం నాన్ వెజ్జే ఆర్డర్ చేసాము, ఎందుకు అంటే వెజ్ అయితే తినలేము అందుకని చెప్పేసి ఇంకా నాన్ వెజ్జే ప్రిఫర్ చేసామన్నమాట. అందరం బిర్యానీ ఇంకా నాన్స్, చికెన్ కర్రీ అలా అందరం అయితే ఎవరికి నచ్చింది వాళ్ళైతే ఆర్డర్ చేశారు. ఇంకా పిల్లల కోసం అయితే ఇక్కడ drum sticks, chicken drum sticks అయితే ఆర్డర్ చేసాము. ఇంకా వాళ్ళైతే అవి తిన్నారు. మేమైతే ఇంకా అందరం బిర్యానీ అయితే తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఈ రెస్టారెంట్కి వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అయ్యింది. ఫోర్కి మేము లంచ్ చేస్తున్నాం అనమాట, ఈవినింగ్ ఫోర్కి. ఇంకా ఫోర్కి లంచ్ చేసేసి ఫైవ్ థర్టీ ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి మేము హైదరాబాద్కి వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయ్యిందనమాట. ఎందుకంత లేట్ అయ్యింది అంటే మళ్ళీ మధ్యలో కొంచెం చిన్న ఇష్యూ జరిగిందనమాట. ఏంటి అంటే నైట్ లెవెన్ లెవెన్ థర్టీకి అలా మా డాడీకి ఫుల్గా స్టమక్ పెయిన్ వచ్చేసిందనమాట. అంటే ఫుడ్ పడలేదు. అంటే ఈ త్రీ డేస్ మేము తిరుపతికి వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తిన్న ఫుడ్ అనేది పడలేదనమాట. అందుకే గ్యాస్ పట్టేసినట్టుగా అయిపోయి ఫుల్గా స్టమక్ పెయిన్ వచ్చేసిందనమాట. అందుకని చెప్పేసి ఆ నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా ఏం చేయాలో తోయలేదు. సరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్దామని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామన్నమాట. మధ్యలో దారి మధ్యలో లక్కీగా హాస్పిటల్ అయితే ఇంకా తీసే ఉందన్నమాట. ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఇంజెక్షన్ ఇప్పించి ఒక half an hour to forty minutes ఆ హాస్పిటల్లోనే ఉంచామన్నమాట. అప్పుడు కొద్దిగా సెట్ అయినట్టుగా అనిపిస్తే అప్పుడు మళ్ళీ ఇంకా వన్ కలా వన్ వన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాం మళ్ళీ. స్టార్ట్ అయిపోయి ఇంకా హైదరాబాద్కి అయితే వస్తూ ఉంటే మధ్యలో త్రీ ఓ క్లాక్ అలా మళ్ళీ మా వారికి మా మరిదికి ఇంకా నిద్ర వస్తుంది, అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము అంటే మళ్ళీ కార్లు పక్కకు ఆపేసి టోల్గేట్ దగ్గర పక్కకు ఆపేసి ఒక half an hour forty minutes అలా మళ్ళీ పడుకున్నారనమాట వాళ్ళు. పడుకొని అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయి హైదరాబాద్కి వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయ్యిందనమాట. మేము ఇంట్లో అడుగు పెట్టేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయ్యింది. ఇలా మా తిరుపతి ట్రిప్ అయితే ఈ విధంగా జరిగింది. ఫస్ట్ తిరుపతి వైకుంఠ ఏకాదశి దర్శనము, అది అయిపోగానే arunachalam వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ vellore కి వచ్చి అక్కడ రూమ్ తీసుకొని ఉండి గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈ విధంగా మా తిరుపతి ట్రిప్ అయితే జరిగింది. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.